అందరికీ నమస్కారం అండి. నీరజ హరిప్రభల గారు రచించినటువంటి ఒక మంచి కథని విందామా? ఉషమ్మ రోజులాగానే తన పనులను పూర్తి చేసుకొని ఆశ్రమంలోని అందరినీ ప్రేమగా పలకరించి ఆఫీస్లోకి వచ్చి అకౌంట్స్ చూసుకొని పేపరు చూస్తుండగా పని మనిషి కావలెను, మంచి జీతం ఇవ్వబడును అన్న ప్రకటన, దాని కింద బెంగుళూరులో ఉన్న వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు చూసి మనసు వికలమై అక్కడ నుండి తన గదిలోకి వచ్చి విశ్రమించింది. ఆవిడ మనసు ఒక్కసారిగా గతంలోకి వెళ్ళింది. ఒక ప్రమాదంలో భర్తను కోల్పోయిన ఉషమ్మ ప్రైవేటు కంపెనీలో పనిచేస్తూ కూతురు కీర్తనను చాలా ప్రేమగా చూసుకుంటూ కష్టపడి ఇంజనీరింగ్ చదివించింది. కీర్తనకు బెంగుళూరులో ఉద్యోగం వచ్చాక తను ప్రేమించిన ధనుష్తో పెళ్లి జరిపించింది. ఇద్దరూ ఉద్యోగస్తులైనందుకు వాళ్లకు సాయంగా అక్కడే ఉండేది ఉషమ్మ. 2 ఏళ్ల తర్వాత ఆ దంపతులకు సిరి, శశి అనే కవలలు పుట్టారు. ఉదయం నుండి రాత్రి వరకు ఇంటి పని, వంట పని, పిల్లల పని అన్నీ తనే చేస్తూ చాలా కష్టపడేది ఉషమ్మ. పగలు రాత్రి తేడా లేకుండా ఆ పసిపిల్లలకు డైపర్లు మార్చటం, వాళ్లకు స్నానాలు, పాల బాటిల్స్ పట్టడం, కొన్ని నెలలయ్యాక ఫుడ్ పెట్టడం వగైరా పనులన్నీ ఉషమ్మే చేసేది. రోజుకి ఎన్ని డైపర్లు మారుస్తున్నది, వాళ్ళు పీ పూలు ఎన్నిసార్లు చేస్తున్నది ఒక పేపర్ మీద వ్రాసి తనకు చూపించాలని కీర్తన ఆర్డరు. పిల్లల ఆరోగ్యం కోసమని అర్థం చేసుకొని అలాగే చేసేది ఉషమ్మ. ఒకరోజు ఆ లెక్క ఏమన్నా తప్పితే తనేదో తప్పు చేసినట్టుగా కూతురు అల్లుడు పెద్ద చర్చ చేసి తనను దోషిగా చూసేవాళ్ళు. అది ఉషమ్మ మనసుకు చాలా బాధ కలిగిన ఓర్పుతో తమాయించుకునేది. అలాగే నిత్యం ఉషమ్మ చేసే వంటలలో విమర్శలు. వాళ్ళు చెప్పిన తీరులోనే వంట చేస్తున్నా మీరు ఇంకా వివిధ రకాలుగా ఫాస్ట్ ఫుడ్స్ తయారీ, కేకుల తయారీ నేర్చుకోవాలి. మీరు ఇంట్లోనే ఉంటారు కదా, పిల్లలు పడుకున్న ఖాళీ సమయంలో గూగుల్లో చూసి నేర్చుకోవచ్చు కదా అని ఈసడింపుగా మాట్లాడేవాడు ధనుష్. కీర్తన కూడా భర్తకు సపోర్టు. ఎప్పుడన్నా ఆరోగ్యం సహకరించక ఓపిక లేకపోతే ఏదైనా హాస్పిటల్లో చూపించమంటే అనవసరపు ఖర్చు, హాస్పిటల్కి వెళితే బోలెడు బిల్లు అవుతుంది, బాగానే ఉన్నావుగా, కషాయం పెట్టుకొని త్రాగు అని ఉచిత సలహా పారేసి ఆఫీస్కు పోతారు కీర్తన, ధనుష్లు. ఆ స్థితిలో కూడా మనవరాళ్ళ బాధ్యతలు, ఇంటి పనులు చేయక తప్పదు ఉషమ్మకి. ఆ ఇంటి కోసం, వాళ్ళ కోసం క్రొవ్వొత్తిలా కరిగిపోతుంది ఉషమ్మ.
తల్లి కష్టాన్ని ఏమాత్రం గుర్తించకపోగా ప్రతి చిన్నదానికి ఎంతో చులకన చేస్తూ భర్త ముందే ఆవిడని అనేక మాటలు అంటూ పని మనిషిగా చూసేది కీర్తన. ధనుష్ కూడా అత్తగారనే గౌరవం లేకుండా ఆవిడని లోకువగా చూసేవాడు. కన్నబిడ్డ మీద ప్రేమ కొద్దీ అన్నీ భరిస్తూ ఎంతో ఓర్పుగా ఉండేది ఉషమ్మ. ఒకనాడు బయట వాళ్ళ ముందు కూడా తల్లిని చాలా అవమానించింది కీర్తన. కీర్తన తీరింతే అని సర్దుకున్నా జరిగిన దానికి మనసు వికలం చెంది ఒక సంచిలో తన బట్టలను తీసుకుని తను ఎప్పటి నుంచో దాచుకున్న 200 రూపాయలు డబ్బును చేతిలోకి తీసుకుని బయటకు వెళదామని నిర్ణయించుకొని ఆ దిశగా అడుగులు వేయబోయింది ఉషమ్మ. తల్లి వెళ్ళబోతున్నా ఎక్కడికి? ఈ వయసులో బయటికి వెళ్ళి ఆవిడ ఎలా ఉంటుందో, ఎలా బ్రతుకుతుందో అనే ఆందోళన లేకపోగా మానవత్వంతో కనీసం ఆవిడని ఆపే ప్రయత్నం చేయలేదు కీర్తన. ఆవిడ ముందే స్నేహితురాలు సుధకి ఫోన్ చేసింది కీర్తన. సుధ ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో సుధా, ఎలా ఉన్నావు? రాజస్థాన్ టూర్ నుండి ఎప్పుడు వచ్చావు? నీకు తెలిసిన పని మనిషి ఎవరన్నా ఉంటే పంపించు, మాకు చాలా అవసరం అంది కీర్తన. బాగానే ఉన్నాం కీర్తన. అదేంటి పని మనిషి కావాలని అడుగుతున్నావు? ఆ మధ్య మీ అమ్మగారు ఇంట్లో ఉన్నారని చెప్పావు, ఆవిడ ఏమయ్యారు? అడిగింది సుధ. ఆవిడ ఈ మధ్య చచ్చిపోయింది. పిల్లలతో ఇంట్లో అన్ని పనులు, ఆఫీస్ పనులు చేసుకోలేక చాలా అవస్థ పడుతున్నాను. పని మనిషి కావాలి, పంపించు సుధా అని ఫోన్ పెట్టేసింది కీర్తన. గుమ్మంలోంచి బయటికి అడుగులు వేస్తున్న ఉషమ్మకి ఆ సంభాషణంతా చెవిన సోకి మనసు వికలమైంది. తనని ఉద్దేశించి చచ్చిపోయింది అని కన్న కూతురు తన ముందే అంటున్నప్పుడు తన మనసు విరిగిపోయింది. ఇన్నేళ్ళు తను ఎవరి కోసం ఇన్ని కష్టాలు పడింది? తన జీవితాన్ని, ఆరోగ్యాన్ని ఫనంగా పెట్టి వాళ్ళ కోసం క్రొవ్వొత్తిలా కరిగిపోతుంది. అర్థమైంది ఉషమ్మకి. భారమైన మనసుతో కీర్తన వంక చూసి, కీర్తన, ఇన్నేళ్ల నుంచి నీపై ప్రేమతో మూసుకొని పోయిన నా కళ్ళను ఇప్పటికైనా తెరిపించావు అని బయటికి నడిచింది ఉషమ్మ. ఉషమ్మ బయటికి వచ్చి ఆటోలో బస్టాండ్కు చేరుకోగానే ఎదురుగా రాజమండ్రి బస్సు బయలుదేరటానికి సిద్ధంగా ఉంది. ఇంకా క్షణం ఆలోచించకుండా ఆ బస్సుకు టికెట్ కొని అందులో కూర్చుంది. మరో 2 గంటల తర్వాత బస్సు రాజమండ్రి చేరగానే బస్ దిగి బయటకు నడుస్తుండగా కొంత దూరంలో ఒక అనాథాశ్రమం కనిపిస్తే అందులోకి వెళ్ళింది ఉషమ్మ. అక్కడ తృప్తిగా భోజనం చేసి ఆ ప్రాంతాన్ని, అక్కడి వాళ్లను పరిశీలనగా చూసింది.
తనలాంటి వారెందరో ఇక్కడ ఉన్నారు. ఇంకా తాను ఇక్కడే ఉండి ఈ ఆశ్రమంలో ఏదైనా పనిపాటలు చేద్దామని నిర్ణయించుకుని అక్కడే ఆ ఆశ్రమ యజమాని రామయ్య గారిని కలిసి తన గురించి సవిస్తరంగా చెప్పి, మీ అనుమతితో నేనిక్కడే ఉండి ఏదైనా పని చేసి బ్రతుకుతాను, దయ చూపండి అంది ఉషమ్మ. వృద్ధుడైన రామయ్య గారు ఉషమ్మకి ఆ ఆశ్రమంలో లెక్కలు వ్రాసే పనిని అప్పగించారు. ఉషమ్మ అందరితో అనుకూలంగా ప్రేమగా ఉంటూ నమ్మకంగా పనిచేస్తుంది. కొన్ని నెలలయ్యాక రామయ్య గారు సంతోషంగా ఆశ్రమ బాధ్యతలను ఉషమ్మకి అప్పగించారు. కాలం సాగిపోతుంది. ఒక రోజున నిద్రలోనే శాశ్వతంగా కన్నుమూశారు రామయ్య గారు. జరిగిన దారుణానికి ఉషమ్మ ఆశ్రమవాసులందరూ కన్నీరు మున్నీరుగా విలపించి ఆయన కార్యక్రమాలను యథావిధిగా జరిపించారు. ఉషమ్మ ఆశ్రమ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ అక్కడి వారిని కంటికి రెప్పలా చూసుకుంటూ ప్రశాంతంగా మనశ్శాంతిగా జీవిస్తుంది. ఏదో చప్పుడైతే త్రుళ్ళిపడి క్రమేణా నిద్రలోకి జారుకుంది ఉషమ్మ.
కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.